ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరివచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తున్నాం. రూతు గ్రంథం మొదటి అధ్యాయం నాలుగు ఐదు వచనాలను మనం చదువుకుందాం. మొదటి వచనము నుండి చదువుకుందాం. న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలుగగా యూదా బేత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుషుని పేరు ఎలిమెలేకు, అతని భార్య పేరు నయోమి. అతని ఇద్దరి కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. నయోమి పెనిమిటి అయిన ఎలిమెలేకు చనిపోయిన తరువాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచియుండిరి. వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకొనిరి. వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. వారు ఇంచుమించు పది సంవత్సరములు అక్కడ నివసించిన తరువాత మహ్లోను కిల్యోను అను ఇద్దరును చనిపోయిరి. కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటియు లేనిదాయను. ప్రార్థన చేద్దాం. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. చదవబడిన లేఖనము ద్వారా, ధ్యానించబోయే లేఖనము ద్వారా మీరు మాతో మాట్లాడుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, రూతు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి మూడు వచనాలను మనము గతంలో ధ్యానించాం. సో రూతు గ్రంథం ఈ మొదటి అధ్యాయానికి మనం ఒక పేరు పెట్టుకుంటే రూతు ప్రయాణము, రూతు ప్రయాణము. సో ఈ మొదటి అధ్యాయాన్ని మనము ఆరు భాగాలుగా విభజన చేయవచ్చు. మొదటి మూడు వచనాలు కరవు, రెండవ భాగం నాలుగు ఐదు వచనాలు మరణం, మూడవ భాగం ఆరు నుండి ఏడు వచనాలు తిరుగు ప్రయాణం, నాలుగవ భాగం ఎనిమిది నుండి పదమూడు వచనాలు మేలు కోరిన అత్త, ఐదవ భాగం పద్నాలుగు నుండి పద్దెనిమిదవ వచనం వరకు రూతు స్థిర తీర్మానము, ఆరో భాగం పంతొమ్మిది నుండి ఇరవై రెండు వరకు బేత్లెహేము చేరుట. మనం చదివిన ఈ భాగంలో మరణం, సో నాలుగు ఐదు వచనాల్లో మరణము అనగా ఈ నయోమి కుమారులు మహ్లోను కిల్యోను, వారు మోయాబు స్త్రీలను వివాహమాడారు. వారు చనిపోయిరి. ఆ స్త్రీ తన ఇద్దరు కుమారులను తన పెనిమిటియు లేనిదాయను అనే విషయాన్ని మనం ఈ భాగంలో గమనిస్తున్నాం. ప్రియులారా, ముందుగా ఈ రూతు గ్రంథములో అనేకమైన పేర్లు, వాటి యొక్క ఆత్మీయమైన పాఠాలను మనము గమనించదగినది. సో ఇందులో మహులోను, మహులోను అనగా బలహీనుడు లేదా రోగము. మానవుడు తన స్వకీయమైన బలముపై ఆధారపడితే మానవుని బలమెంత? మానవుడు బలహీనుడే, బలహీనత తప్పదు. రెండవ వ్యక్తి పేరు కిల్యోను, అంటే క్షీణత, నాశనము. దేవుని ఆలోచనకు వెలుపల నడవడము ద్వారా మన జీవితాల్లో క్షీణతను మనము చూడగలం. క్షీణత. మూడవ పేరు ఓర్పా, అంటే వెనుక తిరిగినది, మెడచాచునది. అంటే కృపకు బదులుగా పాత మార్గములకు తిరిగి వెళ్ళినటువంటి వ్యక్తులను ఈ ఓర్పా మనకు పాఠంగా ఉన్నది. రూతు స్నేహము, కృప, కనికరం, కరుణ, అంటే కృపను ఎంచుకునే జీవితం. ఇందులో మోయాబు అనగా స్వకీయమైనటువంటి ప్రయత్నము. మోయాబా తండ్రి వలన కలిగినది. దేవుని కృపను వదిలి స్వీయ నీతిలోనికి వెళ్ళడము అనే పాఠాలు ఇందులో మనం చూడగలం. మంచిది ప్రియులరా, ఈ నాలుగు ఐదు వచనాలలో మరికొన్ని పాఠాలను మనం ఆలోచన చేద్దాం. నాలుగు ఐదు వచనాలు. సో మొదటిది, మోయాబు స్త్రీలను వివాహము చేసుకొనుట. మోయాబు స్త్రీలను వివాహము చేసుకొనుట. నాలుగవ వచనం, వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకొనిరి. వారిలో ఒక దాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు అనే మాటను గమనిస్తున్నాం. దేవుని వాగ్దానముల సరిహద్దును దాటి ప్రపంచ పద్ధతులను స్వీకరించటాన్ని మనం ఈ భాగములో గమనిస్తున్నాం. దేవుని వాగ్దానం, వాగ్దాన దేశం అది. కానీ వాగ్దాన దేశాన్ని దాటి వేరే దేశములోనికి వీరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోవడం మాత్రమే కాదు, ఆ వేరే దేశములోని ఆ ఇతర జాతుల వారితో వారు వియ్యమొందారు. దేవుడు తన గ్రంథములో పంచకాండాలలో ఏమని బోధిస్తాడు? ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయం మూడు నాలుగు వచనాలను మనం చదువుకుందాం. అక్కడ ఏమనుంది? నీవు వారితో వియ్యముందకూడదు, వాని కుమారునికి నీ కుమార్తెనియ్యకూడదు, నీ కుమారునికి వాని కుమార్తెను పుచ్చుకొనకూడదు. ఎందుకు అంటే నన్ను అనుసరింపకుండా ఇతర దేవతలను పూజించునట్లు నీ కుమారుని వారు మళ్లించుదురు. అందును బట్టి యెహోవా కోపాగ్ని నీ మీద రగులుకొని ఆయన నిన్ను త్వరగా నశింపజేయును అనే మాటను చూస్తున్నాం. అంటే వీరు వారితో వీయముందుట ద్వారా, వారు వీరితో వీయముందుట ద్వారా ఏమవుతుంది అంటే, ఇక్కడ దేవునిని విడిచిపెట్టి వేరొక మార్గములో వెళ్ళిపోయే అవకాశం ఉన్నది. దేవుణ్ణి విడిచిపెట్టే అవకాశం ఉన్నది. ప్రియులారా, మనం ఈ భాగాన్ని గమనిస్తూ ఉండగా క్రొత్త నిబంధనలో కూడా ఒక మాటను చూద్దాం చూడండి. క్రొత్త నిబంధనలో కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనములో అవిశ్వాసులతో మీరు పాలివారుగా ఉండకుడి అన్నాడు. మీరు అవిశ్వాసులతో పాలివారుగా ఉండకుడి కదా. మీరు కొరింథీ రెండవ పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనములో మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యం, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు అనే మాటలు చూస్తున్నాం కదా. మోయాబు మోయాబు స్త్రీలను వీరు వివాహమాడారు. పాపమయమైన స్వకీయమైన కార్యములు, మానవ బుద్ధి, మానవ ఆధారితమైనటువంటి కార్యములు, వాటి గుండా వారు వెళ్ళారు. ప్రియులారా, దీనికి శిక్ష ఉన్నది. అందుకే మానవుడు ఈ శిక్ష నుండి విడిపించబడుట కొరకై ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన సిలువలో ఆయన మరణమొందాడు కదా. మనల్ని చీకటిలో నుండి ఆయన విడిపించటానికి, వెలుగులోనికి నడిపించటానికి, క్రీస్తు మన పాప బంధకాలను పూర్తిగా విడిపించటానికి ఆయన సిలువలో బంధించబడ్డాడు.
ఆయన గెత్సెమనే తోటలో తాళ్ల చేత బంధించబడ్డాడు, సిలువలో మేకుల చేత బంధించబడ్డాడు, తండ్రి ఉగ్రత చేత ఆయన బంధించబడ్డాడు. తండ్రి ఉగ్రత నీ మీదికి నా మీదికి రావాల్సిన ఉగ్రత ఆ కుమారుని మీద పడినట్లుగా మనం చూడగలం ప్రియులారా. అందుకే మనల్ని ఆయన విడిపించాడు. పేతురు మొదటి పత్రిక రెండు తొమ్మిది,
మీరు
చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. చీకటిలో నుండి వెలుగులోనికి ఆయన పిలిచాడు.
ఆయన
కృపను ధర్మశాస్త్రమును కలిపి బోధించకూడదు. కృప ధర్మశాస్త్రము రెండు కలిసి ప్రయాణము చేయలేవు కదా. మోయాబు మోయాబు స్వకీయమైనటువంటి కార్యములు, బెత్లెహేము కృప. ఎప్పుడైతే మానవుడు తన స్వకీయమైన బలము చేత ప్రయాణము చేయడానికి ప్రారంభిస్తాడో క్షీణత మొదలవుతుంది. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన విడిపించాడు. కృప నీకు స్వతంత్రమును అనుగ్రహించినది. కనుక మరలా బానిసత్వమనే కాడిని మోయవద్దు, మరలా ధర్మశాస్త్రమనే క్రియలను మోయవద్దు కదా. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనములో ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి కదా. విశ్వాసి ధర్మశాస్త్ర సంబంధమైన ఆ సంబంధాలతో సాగి వెళ్ళకూడదు. విశ్వాసి కృపా సంబంధములను పెంపొందించుకోవాలి. అంటే దేవుని వాక్య వెలుగు, పరిశుద్ధాత్మ నడిపింపు, ఈ రెండింటి సంబంధము, అవి మాత్రమే కృపా సంబంధాలు. రెండవ భాగాన్ని చూద్దాం, రెండవ మాటను. ఐదవ వచనములో వారు ఇంచుమించు పది సంవత్సరములు అక్కడ నివసించిన తరువాత మహ్లోను కిల్యోనును ఇద్దరునూ చనిపోయిరి. కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటియు లేనిదాయను అని మాట చూస్తున్నాం. ప్రియులారా, మహ్లోను ఆ వ్యక్తిని మనం చూద్దాం. బలహీనమైన జీవితం, దేవుని వాగ్దానమును వదిలి, దేవుని వాగ్దాన దేశమును వదిలి మోయాబులో నివసించుట అది బలహీనతను చూపిస్తున్నది. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలలో యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నీవు నీ పితరులతో పండుకొనబోవుచున్నావు, ఈ జనులు లేచి ఎవరి దేశమున తాము చేరి వారి నడుమనుందురో వారి జనుల మధ్యను వ్యభిచారుణులై ఆ అన్యుల దేవతలను వెంట వెళ్ళి నన్ను విడిచి నన్ను విడిచి నేను వారితో చేసిన నిబంధనను మీరుదురు. కావున నా కోపము ఆ దినమున వారి మీద రగులు కొనెను. ఎక్కడ బలహీనులయ్యారు వారు అంటే వారి వారి చుట్టూ ఉన్నటువంటి లోకమున్నదే, ఆ లోక పద్ధతుల వైపు వారు వెళ్ళిపోయారు. వారిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా? ఉన్నాడు. వారికి కృప అనుగ్రహించబడినదా? కృప అనుగ్రహించబడినది. కానీ ఎప్పుడైతే వారు వాటి వైపు వెళ్ళారో బలహీ మహ్లోను బలహీనమైన జీవితం. ఇజ్రాయేలీలు అన్యులతో వారు సహవాసము చేయగా వారు బలహీనతలోనికి వెళ్ళిపోయారు. అందుకే దావీదు అన్నాడు పద్దెనిమిదవ కీర్తన ఒకటి రెండు వచనాల్లో, యెహోవా నా బలము, యెహోవా నా బలము, నేను ఆయనను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, యెహోవా కోట, యెహోవా నా రక్షకుడు, యెహోవా నా ఖేడెము, యెహోవా నా రక్షణ శృంగము, యెహోవా నా ఉన్నత దుర్గము, యెహోవా నా దేవుడు, నేను ఆశ్రయించినది నా బలము ఆయన, యెహోవా నా బలమా. మానవ జీవితములో మానవుడు బలహీనుడే, కానీ దేవుని బలమును ఆశ్రయించినప్పుడు విజయాన్ని పొందగలడు. మరి బలహీనతలో నుండి విడిపించిన వారెవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం నాలుగవ వచనములో మన బలహీనతలను ఆయన భరించుచున్నాడు, నిశ్చయముగా మన రోగములను భరించెను ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మన వ్యసనములను ఆయన వహించెను, మనకు బదులుగా ఆయన మొత్తబడ్డాడు, దేవుని వలన ఆయన బాధింపబడ్డాడు, మనకు బదులుగా శ్రమను అనుభవించాడు. ప్రియులారా, కొంతమందికి సిలువ అది ఒక దేవుని బలహీనమైన కార్యం అనుకుంటున్నారు.
కానీ అది బలహీనమైన కార్యమే కానీ మానవుని బలము కంటే గొప్పది. అందుకే కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఐదవ వచనములో పౌలు ఇలా అన్నారు, దేవుని వెర్రితనము మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము గలది. ఇక్కడ గమనించవలసినది దేవుని వెర్రితనం అంటే దేవునికి వెర్రితనం ఉంటుందా అంటే లేదు, ఉండదు. ఒకవేళ ఉంటుందని మీరు అనుకుంటే ఈ ప్రపంచములో ఉన్న మానవ జ్ఞానం అంతటి కంటే గొప్పది, అలాంటప్పుడు దేవుని జ్ఞానం ఇంకెంత గొప్పది అని పౌలు మాట్లాడుతున్నాడు. దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది. దేవుడు బలహీ దేవుడు బలహీనత గలవాడా? దేవునిలో బలహీనతలు లేవు. ఒకవేళ ఉంది అనుకుంటే, బలహీనత ఉంది అనుకుంటే ఈ మానవులందరి బలము కంటే బలమైనది, అలాంటప్పుడు దేవుని బలం ఎంత గొప్పది అని పౌలు ఆ కొరింథీ సంఘానికి ఆయన వివరిస్తూ ఉన్నాడు. ప్రియుల ప్రియులారా, కృపలో మన బలహీనతలు ఆయన బలమునకు అవి వేదికలుగా ఉన్నాయి. అందుకే మన బలహీనతల్లో ఆయన కృప, ఆయన కృప. పౌలుతో అన్నాడు కదా, నా కృప నీకు చాలును. మన అంతరంగ పురుషుణ్ణి శక్తి చేత నింపేది, ఆత్మచేత బలపరిచేది దేవుని కృపయే. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం పదహైదు పదహారు వచనాల్లో, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా నేను మీ కొరకు ప్రార్థించుచున్నాను అన్నాడు కదా. పరిశుద్ధాత్మలో మనకు బలమున్నది. సరే, మూడవ విషయం, మూడవ అంశం, కిల్యోను అనగా క్షీణత, నాశనము. ఐదవ వచనములో మహ్లోను కిల్యోను అని ఇద్దరు కుమారులు చనిపోయిరి. క్షీణత. వారు ఎందుకు క్షీణించిపోయారు? జీవముతో నిండిన బెత్లెహేమును విడిచి మోయాబు స్వశక్తిని ఎంచుకోవడము ద్వారా వారు క్షీణించిపోయిరి. వారు క్షీణించిపోయిరి. మానవుడు క్షీణించిపోవడానికి కారణం తన స్వకీయమైన నిర్ణయముల ద్వారా అతడు ప్రయాణము చేయుట. అక్కడ అనుకుంటాడు, నేను అనుకున్నదే రైట్, నేను అనుకున్నదే సరి అయినది. అందుకే మహాజ్ఞాని సొలొమోన్ సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనములో, ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవదీయును.
కదా ఈనాడు చాలామంది ఒట్టివారయ్యుండి తమను తాము గట్టివారుగా ఎంచుకుంటున్నారు. అలా తమను తాము మోసపరుచుకుంటూ ఉన్నారు. ఈ క్షీణించిపోయే మానవునికి, నశించిపోయే మానవునికి క్షీణతలో నుండి జీవము కావాలి, నాశనములో నుండి జీవము కావాలి. ఎవరిస్తారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన అందుకే ఈ భూలోకానికి ఆయన దిగి వచ్చారు. యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనములో యేసు ప్రభు ఎందుకు వచ్చాడట? గొర్రెలకు జీవము కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. జీవమును సమృద్ధిగా ఇవ్వడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన వచ్చారు. అందుకే మనకు జీవం ఇవ్వడానికి సిలువలో ఆయన ఎండిపోయిన వాడుగా మారిపోయాడు. ఇరవై రెండవ కీర్తనలో అంటాడు కదా, నేను నీళ్ళ వలె పారబోయబడి ఉన్నాను, నా ఎముకలన్నీ స్థానము తప్పావి, నా హృదయము నా అంతరంగము మైనము వలె కరిగి ఉన్నది, నా బలము ఎండిపోయిన చిల్ల పెంకు వలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. ఇరవై రెండవ కీర్తన పద్నాలుగు పదహైదు వచనాల్లో. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మనకు జీవం ఇవ్వడానికి ఆయన ఎండిపోయిన వాడయ్యాడు. ఆయనలో నుండి కృపా ప్రవాహము, పరిశుద్ధాత్మదేవుడు మనలో ఉండగా కృపా ప్రవాహము, ఎక్కడైతే కృపా ప్రవాహము ఉన్న చోట క్షీణత తొలగిపోతుంది, నాశనం నిలిచిపోతుంది, జీవము అక్కడ ఆరంభమవుతుంది. దేవుని కృప మనలను నిత్యము నూతన పరిచేదిగా ఉంటుంది. నీలో బలహీనతలను బల బలపరిచేది, నీ క్షీణతలో నీకు జీవాన్ని అనుగ్రహించేది. అందుకే పౌలు అంటాడు కొరింథీ రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనములో, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు క్షీణించుచున్నను మా అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. ఎలా? ఆయన కృప ద్వారానే. నాలుగవ అంశానికి మనం వెళ్దాం. మరల ఐదవ వచనములో మహ్లోను కిల్యోను అను ఇద్దరును చనిపోయిరి. అంటే రెండంతల క్షీణత, క్షీణత రెండంతల క్షీణత, ఇద్దరూ చనిపోయిరి. దేవుని యోచనకు వెలుపల జీవించడం, అదే నాశనమునకు నడిపించేది. ఆయన కృపగలవాడే. అదే సమయంలో పాత నిబంధనలో ఆయన శిక్షించువాడు అన్నట్లుగా ఉంది. కానీ ఆయన కృప గొప్పది. నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం ఏడవ వచనములో ఆయన వేయి వేల మందికి కృప చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక, దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికిని కుమారుల కుమారుల మీదికిని రప్పించునని ప్రకటించు. మోయాబులోని జీవితం మరణం, క్షీణత, శాపం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ శాపమును ఆయన మరలించాడు. మానవుని మీదికి రావలసిన శాపం తన మీదికి ఆయన వేసుకున్నాడు. ఆయన మరణమును నిర్మూలించాడు, నిరర్థకము చేశాడు. ఆయన మరణము అనే దానికి అర్థము లేకుండా చేశాడు. ఇక్కడ ఇద్దరు మరణించిరి. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాల్లో, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను. నీ కొరకు నా కొరకు ఆ మరణమును ఆయన ఓడించాడు. ఈనాడు ఎవరైతే ఆయనందు విశ్వాసముంచారో వారిని మరణములో నుండి జీవములోనికి ఆయన దాటించినవాడు. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనములో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. ప్రియులారా, ఎక్కడ సిలువ ఉంటుందో అక్కడ మరణమంతమవుతుంది. ఎక్కడ సిలువ ఉంటుందో అక్కడ పునరుత్థాన జీవం ఆరంభమవుతుంది. ఎక్కడ సిలువ ఉంటుందో పునరుద్ధరణ జీవము వెల్లి విరుస్తుంది. కృప పునరుత్థాన జీవితమును అనుగ్రహించేది. అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనములో, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము.
యేసుక్రీస్తులో ఏముంది? క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో అది దేవుడు చేసెను. ప్రియులారా, ఈ ధర్మశాస్త్రము నుండి ఆయన విడిపించాడు ఆత్మ యొక్క నియమము ద్వారా, జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము ద్వారా, జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము ద్వారా మరణ శాస్త్రము నుండి కూడా ఆయన విడిపించాడు కదా. విశ్వాసి జీవము గలవాడు మాత్రమే కాదు, జీవ సమృద్ధితో అతడు నిండినవాడు. ప్రియులారా, మోయాబు వివాహాలు దేవుని యోచనకు వెలుపల ఉన్నాయి. మహ్లోను బలహీనమైన జీవితం, కిల్యోను నాశనకరమైన జీవితం, వారు చనిపోవడం, మరణము ద్వారా దుఃఖం. అయితే ఇవన్నిటికీ పరిష్కారం ఎక్కడా అంటే క్రీస్తులో పరిష్కారం. యేసుక్రీస్తు శిలువ మరణము ద్వారా వీటన్నిటినీ ఆయన మార్చివేశాడు. మానవుని యోచనను కొట్టివేశాడు. మానవుని బలహీనతను తన మీద వేసుకున్నాడు. మానవుని మరణాన్ని తన మీద వేసుకున్నాడు. ఈనాడు ప్రభువును అంగీకరించగా ఆయన కృప ద్వారా బలం, కృప ద్వారా జీవం, కృప ద్వారా నూతనత, కృప ద్వారా పునరుద్ధరణ. ప్రియులారా, యేసు క్రీస్తు మాత్రమే చాలు. యేసుక్రీస్తులో సర్వ సమృద్ధి ఉన్నది. కృపలో మనము జీవించటం స్వీయ క్రియలకు మరణించటమే. అలా కృపలో జీవించి క్రీస్తు యేసులోని సర్వ సమృద్ధిని అనుభవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగల మా దేవా, కరుణా సంపన్నుడా, ప్రకటించిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయుదురని, అనేక మంది హృదయాల్లో ముద్రించుదురని క్రీస్తు యేసు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.